మన టీవీ సిక్స్ న్యూస్ కు స్వాగతం. నా పేరు సుజిత. ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గంలో ఇటీవల బిఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి భారీగా చేరుతున్నారు. బిఆర్ఎస్ పార్టీ అభివృద్ధి పథకాలు సంక్షేమ ఫలాలు అందక ఇబ్బందులకు గురైన ప్రజలు కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్న పథకాలు సంక్షేమ ఫలాలకు ఆకర్షితులై బిఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి చేరుతున్నారు. ఐదవ తేదీ ఆదివారం సత్తుపల్లి పట్టణం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో సత్తుపల్లి మండలం యాతాలకుంట గ్రామంలోని బిఆర్ఎస్ పార్టీకు చెందిన అరవై కుటుంబాల వారు ఆ పార్టీకి రాజీనామా చేసి రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్ విజయ్ కుమార్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. డాక్టర్ మట్టా దయానంద్ విజయ్ కుమార్ మాట్లాడుతూ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థి రామసహాయం రఘురాం రెడ్డికి ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, గత నాలుగు నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టినటువంటి అభివృద్ధి పథకాలు సంక్షేమ ఫలాలు యాతాలకుంట గ్రామంలో ప్రతి ఒక్క కుటుంబానికి వివరించి ప్రతి ఒక్కరు చేతి గుర్తుపై ఓటు వేసి యాతాలకుంట గ్రామంలో కాంగ్రెస్ పార్టీకి అత్యధిక ఓట్లు మెజార్టీ వచ్చే విధంగా ప్రచారం నిర్వహించాలని డాక్టర్ మట్టా దయానంద్ నూతనంగా బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి చేరిన అరవై కుటుంబాల వారిని కోరారు. కాంగ్రెస్ పార్టీ కోసం పాతవారు కొత్తవారు అందరూ కలిసి కట్టుగా పనిచేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ నాయకులు, గ్రామ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.